Hi hello everyone, welcome to Uppada Weavers. ఇప్పుడు మీరు చూస్తున్న సారీస్ వచ్చి కుప్పడం పట్టు saris and latest collection. So ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. దీని ప్రైస్ వచ్చి మనకి 4500 పడుతుంది అండి. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చి 6500 అండి. సో లేటెస్ట్ మోడల్ అండి, మన దగ్గర తప్ప ఇంకెక్కడ ఏ స్టోర్లో అయితే ఉండవు. సో ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. అండ్ సారీ క్రిస్టల్ క్లియర్గా మీకు వీడియోలో అయితే చూపించబడుతుంది. సో కలర్స్ కూడా మీకు ఇందులో మనకి 10 కలర్స్ కాదండి, మనకి 30 కలర్స్ అవైలబిలిటీ ఉంటుంది. జస్ట్ మీకు వీడియోకి 10 కలర్స్ చూపిస్తున్నాను. సో ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది వచ్చి కుప్పడం పట్టు సారీస్ అండ్ లేటెస్ట్ కలెక్షన్. ఇది మార్కెట్లోకి ఇంకా రిలీజ్ చేయలేదండి, జస్ట్ మన దగ్గర దగ్గర స్టాక్ అండి, మన సొంత మగ్గాల మీద తయారు చేసిన స్టాక్ ఇది. సో ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ చేసుకోండి. అండ్ పళ్ళు కూడా మీరు చూడొచ్చు, పళ్ళు రిచ్గా వస్తుంది. సారీ అంతా మనకు బుటీ వర్క్ వస్తుంది, కుప్పడం బార్డర్ వస్తుంది, బ్లౌజ్ ప్లైన్ వస్తుందండి. సారీ అంతా చూసుకోవచ్చు. మీకు కలర్స్ కూడా అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. ప్రజెంట్ అయితే స్టాక్ అయితే ఫుల్గా ఉందండి.
దీంట్లో ఒకటి
లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అంటే ఇది మనకి లేటెస్ట్ కలెక్షన్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఆసమ్గా ఉంటాయి. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి.
నెక్స్ట్ ఫోర్త్ వస్తుంది.
స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. దీని ప్రైస్ వచ్చి మనకి 4500 మాత్రమే ప్రజెంట్ ప్రైస్ అయితే కనుక. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చి 6800 వరకు ఉంటుంది. సో మనకి లేట్ చేయకుండా మన ఛానల్ మన సబ్స్క్రైబర్స్ అందరి కోసమే నేను ఈ యొక్క ఆఫర్ని అయితే తీసుకొచ్చానండి. జస్ట్ 4500 రూపీస్కి కుప్పడం పట్టు సారీ అయితే ఎక్కడ ఉండదండి మార్కెట్లో. దీనికంటే వేరే వేరే వస్తాయని క్వాలిటీ. ఇది వచ్చి మనం సొంత మగ్గాల మీద చేసిన పట్టు సారీ, ఒరిజినల్ సారీ అండి. ఇది చూడొచ్చు మీరే ఎంత అద్భుతంగా ఉందో. బార్డర్ కూడా డిఫరెంట్గా వస్తుందండి, పళ్ళు డిఫరెంట్గా ఉంటుంది. అండ్ వన్ మోర్ కలర్స్ కూడా చాలా చాలా అంటే డిఫరెన్స్ కలర్స్ అయితే మనం యూనిక్గా డిజైనింగ్గా చేసి కలర్స్ కూడా చాలా అద్భుతంగా తీసుకొచ్చామండి. చూడొచ్చు. ఇంకా స్క్రీన్ మీద మీకు కనిపించే జస్ట్ 10 సారీస్ అండి. మీకు ఇంకా అద్భుతమైన కలర్స్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో అయితే చూడొచ్చు. మరి ఈ కలర్ అయితే ఏ పట్టు సారీలో అయితే రాదండి. మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చి పింక్ వస్తుందండి, లెవెండర్ కలర్ వచ్చి సారీ వస్తుందండి. లేటెస్ట్ కలెక్షన్ అండి ఇదంతానే. కలర్ కాంబినేషన్స్ అయితే అస్సాం కాంబినేషన్ అయితే ఉన్నాయండి. లేట్ చేయకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి జస్ట్ హాయ్ అని సెండ్ చేయండి, మీకు ఫార్వర్డ్ చేస్తానండి పిక్స్ కూడా. ఇప్పుడు మీరు ఈ కలర్ కూడా చూడవచ్చు. మనకి గ్రే కలర్ విత్ బ్లూ అనేది ఏ పట్టు చీరలో అయితే రాదండి. మనం యూనిక్గా స్పెసిఫిక్గా అందరికీ అందమైన కలర్స్ ఇవ్వాలని ఆలోచించి డిజైనింగ్ చేసి మీ అందరికీ తీసుకొచ్చానండి. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ మన ఛానల్ కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక చేసుకోండి లేట్ చేయకుండానే. అండ్ మీరు చూస్తున్నారు కదా, కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి. మనకి పళ్ళు వచ్చి మనకి పింక్ వస్తుందండి. సారీ అంతా ప్యారెట్ గ్రీన్ వస్తుందండి. సారీ అంతా చూడవచ్చు మీరే. సారీ అంతా బూటీగా వస్తుందండి. ఇది హ్యాండ్ బూటీ వస్తుందండి. కుప్పడం పట్టు సారీ అండి. ఇది మనకి వచ్చి 60% వచ్చి పట్టు వస్తుంది, 40% వచ్చి కాటన్ వస్తుందండి. అండ్ సారీ కూడా చాలా మన్నిక అయితే చాలా బాగుంటుందండి. మీరు ఆర్డర్ చేసుకుని చూడొచ్చు. మీరు మన దగ్గర వచ్చి మన స్టోర్లో అయితేనే ఈ అవైలబిలిటీ అయితే స్టాక్ అయితే ఉంటుందండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చి మనకి 4500 మాత్రమే అండి. నేను ఇచ్చే ప్రైస్ ప్రజెంట్ ఆఫర్ అయితే కనుక లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఇంకా యూనిక్ కలర్స్ కావాలంటే మనకు వాట్సాప్ గ్రూప్ అనేది మనం డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందులో మీరు అవ్వండి, జాయిన్ అవ్వండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ మనకి వస్తాయండి. చూడొచ్చు, ఈ సారీ కూడా అద్భుతమైన కాంబినేషన్స్ ఉంటాయండి. చూడొచ్చు, ఈ కాంబినేషన్ అయితే ఇంకా బాగుంటుందండి. మనకి స్కై బ్లూ టైప్ వస్తుందండి. సారీ వచ్చి మనకి లక్స్ గ్రీన్ వస్తుంది. చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. కుప్పడం వచ్చి డిజైనింగ్ వచ్చి అండ్ స్పెషల్లీ కూడా కాంబినేషన్స్ అయితే ఆసమ్ కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్స్, ఈ డిజైనింగ్ ఈ ప్రైస్కి అయితే ఎవరు ఇవ్వలేరండి. ఎందుకంటే మనం ఇచ్చేది మన సబ్స్క్రైబర్స్కి స్పెసిఫిక్గా ప్రైస్ అయితే ఉండాలని మనం డైరెక్టర్గా వీవర్ ప్రైస్ అవన్నది మీకు ఇస్తున్నానండి. 4500 అంటే కనుక ఎవరు ఇవ్వలేరు. మనం ఇచ్చే ప్రైస్ కూడా మార్కెట్లో అయితే ఉండదు. దీని మార్కెట్ ప్రైస్ వచ్చి 6800 వరకు సేల్ చేయొచ్చు. బట్ మనం ఏంటంటే మన డైరెక్ట్ వీవర్స్కి ఇంకా మన కస్టమర్స్కి డైరెక్ట్గా 4500కి సేల్ చేస్తున్నామండి. అండ్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా మీకు వేరే వేరే పట్టు చీరలు లో కాస్ట్లో కూడా మన దగ్గర అయితే అవైలబిలిటీ అంటే.